మరి నిన్న పుంగనూరులో మరి ప్రచారం చేస్తూ ఉండగా మా పార్టీ అధ్యక్షులు, BCYP పార్టీ అధ్యక్షులు బోడే రామచంద్ర యాదవ్ గారు ప్రచారంలో ఉండగా మరి అక్కడ కొంతమంది ఎవరైతే కనుక పేరు మోసిన గోండాలు ఎవరైతే ఉన్నారో మరి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు కానీ, మరి మిథున్ రెడ్డి గారు కానీ, మరి పెద్దిరెడ్డి గారి తమ్ముడు ద్వారకానాథ్ రెడ్డి గారు కానీ, మరి అదేవిధంగా సజ్జల రామకృష్ణారెడ్డి గారి డైరెక్షన్లో మరి నిన్న 300 మందితో ప్రజాదరణ పొందుతున్న మా నాయకులు రామచంద్ర యాదవ్ గారి ప్రచారం చూడలేక ఓర్వలేక మరి నిన్న దాడి చేయించడం అనేది జరిగింది. మరి ఆ దాడి ఎక్కడో కూడా జరగలేదు, పోలీస్ స్టేషన్ సమీపంలో 100 మీటర్లు ఉన్న దూరంలో దాడి జరిగింది. మరి పోలీసులు ఆ రోజున నల్ల రిబ్బన్లు మొత్తం కట్టుకుని కళ్ళకు కట్టుకుని చూస్తూనే ఉన్నారే తప్ప కనీసం అక్కడికి వచ్చి అక్కడ ఏం జరిగింది అనేది కూడా తెలుసుకోలేని పరిస్థితి మరి పోలీస్ యంత్రాంగం పనిచేస్తుంది. మరి ఈ రోజున అందరూ కూడా ఒకటి గుర్తుపెట్టుకోవాలి, సామాన్య రైతు కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తి మరి రామచంద్ర యాదవ్ గారు అయితే ఈ రోజున ఆయన మీద చేయి పడలా. ఈ రోజున ఎవరి మీద పడిందంటే బీసీల మీద పడింది. ఈ రోజున ఎవరి మీద పడిందంటే ఒక యాదవ్ జాతి మీద పడింది. ఈ రోజున ఎవరి మీద చేయబడిందంటే ఒక ఎస్సీ ఎస్టీ మైనారిటీలు అందరి మీద చేయబడినట్టు మరి ఈ రోజున అందరం కూడా భావించి రాష్ట్రంలో ఎవరైతే కనుక బీసీ నాయకులు ఉన్నారో, పార్టీలకు అతీతంగా ఎవరైతే కనుక యాదవ్ సామాజిక వర్గం ఉందో మరి ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయం పైన ఖండించాలి. ఖండించడమే కాకుండా ఈ రోజున మేము డీజీపీని అడుగుతా ఉన్నాం. డీజీపీ గారు, ఈ రోజున మీరు పూర్తిగా అంటే దాడి చేస్తున్నారని మీకు ముందే ఇన్ఫర్మేషన్ ఉన్నా మీరు బెడ్రూమ్లో ఏసీ వేసుకుని పడుకుని మరి అందరూ కూడా పోలీసులందరినీ కూడా నువ్వు ఎవరిని కూడా అక్కడికి పంపించకుండా ఎవరిని వెళ్ళొద్దని ఇన్స్ట్రక్షన్లు ఇచ్చి మరి అదే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు వేసిన 4 బిస్కెట్లతో ఈ రోజు నువ్వు వ్యవస్థ నడిపిస్తున్నావు అంటే ఇంకా అంతకు మించి హేయమైన చర్య ఇంకోటి ఉండదు. ఈ దాడిని మాత్రం మేము ఖచ్చితంగా BCYP పార్టీ తరఫున, మచిలీపట్నం నియోజకవర్గం తరఫున ఖండిస్తా ఉన్నాం. ఇదే గనక పునరావృతం గనక మళ్ళీ జరిగితే డైరెక్ట్ గా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి రాష్ట్రంలో ఉన్న బీసీ ఎస్టీ మైనారిటీలు అందరం కూడా కలిపి మరి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఇంటికి వెళ్ళి ఆయనకి ఎవరైతే కనుక అంటే ఒక కుటుంబంలో భార్యాభర్త ఉండగా చనిపోతే, ఒకవేళ భర్త చనిపోతే భార్యకి ఏ విధంగా అయితే కనుక తెల్ల చీర కట్టి గాజులు పగలగొట్టి చేస్తారో, ఓ బొట్టు పెడతారో, నీకు కూడా అదే శాస్తి మేమందరం కూడా కల్పిస్తామని చెప్పని నీకు శాశ్వత రాజకీయ ముగింపు అనేది ప్రతి ఒక్క బీసీ నాయకులు నీకు కల్పిస్తారని చెప్పి ఇంకా నిన్నటి దాడితో నీ రాజకీయ శాఖ ముగిసిందని చెప్పి మేమంతా తెలియజేస్తా ఉన్నాం. అంతేకాకుండా ఇది కేంద్ర ఎలక్షన్ కమిషన్ కూడా ప్రతి నియోజకవర్గం నుంచి మేము సీసీ ఫుటేజ్ ఆధారాలతో సహా పంపిస్తాం. అవసరమైతే కనుక ఎలక్షన్ ఎక్కడితో ఆపేయాలని కూడా మేమందరం కూడా డిమాండ్ చేస్తా ఉన్నాం.
అంతేకాకుండా ఒక మాట అడుగుతా ఉన్నాం, మళ్ళీ గనక ఇదే గనక పునరావృతం జరిగితే ప్రతి నియోజకవర్గంలో పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరూ బీసీ నాయకులు, ఎస్సీ ఎస్టీ నాయకులు అందరూ కూడా తరలి రావాలని చెప్పి మీ అందరికి సభాముఖంగా తెలియజేస్తాం.